Welcome to Rajaneethi. Y S Vivekanandareddy హత్య కేసులో అప్పుడు దర్యాప్తు చేసిన ఆ హత్య కేసును సిబిఐ నుంచి దర్యాప్తు చేసిన ఎస్పీ రామ్ సింగ్ మీద, అలాగే ఈ హత్య కేసును త్వరగా తేల్చాలని పోరాటం చేస్తున్న సునీతారెడ్డి, ఆవిడ భర్త రాజశేఖర రెడ్డి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర పోలీసులు కేసు పెట్టారు. వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి వివేకానందరెడ్డి కుమార్తె అల్లుడి మీద ఫిర్యాదు చేశారు, వీళ్ళు బెదిరిస్తున్నారని. దీన్ని బేస్ చేసుకుని పోలీసులు కేసు పెట్టారు. అలాగే రామ్ సింగ్ నిందితులను బెదిరిస్తున్నాడు అని ఎస్పీ సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ మీద కూడా కేసులు నమోదు చేశారు. ఆ రోజున రామ్ సింగ్ ఈ కేసు విచారణలో చాలా స్పీడ్గా వ్యవహరించారు, ఎక్కడ రాజీ పడకుండా ముందుకెళ్ళారు. అందుకే అతన్ని ఇబ్బంది పెట్టేందుకు అతని మీద కేసు పెట్టారు. ఆ రోజు కేంద్రానికి జగన్కున్న బాండింగ్ నేపథ్యంలో కేంద్రం కూడా నోరు మూసి కూర్చుంది. మా పరిధిలో ఉండే సిబిఐ ఎస్పీ మీద కేసు ఎట్లా పెడతారు మీ రాష్ట్ర పోలీసులని ఆ రోజున క్వశ్చన్ చేయలే. సో ఇప్పుడు ఈ నిందితుల బెయిల్ రద్దు చేయాలని సుప్రీంకోర్టు దాకా సునీతారెడ్డి వెళ్ళారు. సుప్రీంకోర్టు పోయిన విచారణలో ఈ కేసు దర్యాప్తు ఎంతవరకు వచ్చిందని అడిగితే సిబిఐ వాళ్ళు కేసు దర్యాప్తు ముగిసిందని చెప్పారు. ఆ తర్వాత ఈరోజు జరిగిన విచారణలో సునీతారెడ్డి తరపున సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపిస్తే సిబిఐ తరపున రాజు అనే అడ్వకేట్ వాదనలు వినిపించారు. ఈ హత్య కేసులో ఇంకా విచారణ జరగాల్సి ఉంది, సుప్రీంకోర్టు గడువు విధించిన నేపథ్యంలోనే సిబిఐ విచారణ ముగిసిందని చెప్పాల్సి వచ్చింది. దీన్ని ఇంకా విచారించాలని సిద్ధార్థ లూథ్రా న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. అలాగే దీని వెనకాల సూత్రధారులను కనిపెట్టలేదు, సూత్రధారులను కూడా కనిపెట్టాల్సిన అవసరం ఉంది. సాక్ష్యాధారాలు చెరిపేశారు వీళ్ళు, సాక్షులను బెదిరించారు, సాక్ష్యాధారాలు నాశనం చేశారు. సునీతారెడ్డి, ఆవిడ భర్త రాజశేఖర్ రెడ్డి, అలాగే సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ వీళ్ళ మీద కుట్రపూరితంగా కేసులు నమోదు చేశారు. అప్రూవర్గా మారిన దస్తగిరి కడప జైల్లో ఉంటే ఈ కేసులో నిందితుల్లో ఒకడైన శివశంకర్ రెడ్డి కుమారుడు దస్తగిరిని బెదిరించాడు. జైల్లో ఖైదీలకు వైద్య శిబిరం పేరుతో జైల్లోకి వెళ్ళి అక్కడ దస్తగిరిని బెదిరించాడు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం దస్తగిరి ఫిర్యాదు మేరకు అతని మీద కేసు కూడా నమోదు చేసింది. ఈ కేసులో అవినాష్ రెడ్డి మాస్టర్ మైండ్ అని సిద్ధార్థ లూథ్రా తన వాదనలు వినిపించారు. అలాగే సిబిఐ తరపున వాదనలు వినిపించిన అడ్వకేట్ ఏఎస్ రాజు కూడా నిందితుల బెయిల్ రద్దు చేయాలని వాదించారు. ఈ ఈ కేసులో ఆధారాలు చెరిపేశారని నిరూపితమైంది. ఆయన్ని హత్య చేసి రక్తపోవంతులైన గుండెపోటని ప్రచారం చేశారు. హత్య అని తెలియకుండా ఉండటానికి అనేక విధాలుగా ప్రయత్నం చేశారు, బట్ అది విఫలమయ్యారు. అందులో ఇవన్నీ కూడా విచారణలో బయటకు వచ్చినాయని సిబిఐ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు చెప్పారు. ఇది మరణశిక్షకు అర్హమైన కేసు అని కూడా ఆయన చెప్పారు. గమనించండి, ఇక్కడ ఇది మరణశిక్షకి అర్హమైన కేసు అని కూడా సిబిఐ కౌన్సిల్ చెప్పారు. దీని మీద ఈ వాదనల తర్వాత కోర్టు సునీతారెడ్డి, రాజశేఖర రెడ్డి, రామ్ సింగ్ మీద పోలీసులు పెట్టిన కేసులను క్వాష్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అలాగే ఈ కేసులో బెయిల్ మీద బయటున్న నిందితుల బెయిళ్లు రద్దు చేయాలా వద్దా, ఏ విషయం చెప్పాలని సిబిఐ న్యాయవాదిని కోరింది. అలాగే తదుపరి దర్యాప్తు కూడా, దర్యాప్తు అవసరం అవుతుందా లేదా అది కూడా చెప్పమని వచ్చే నెల తొమ్మిదో తారీఖు విచారణ వాయిదా వేసింది. ఒకవేళ నిందితులు బెయిల్ రద్దు చేయాలని చెప్పేటైతే ఎంతమంది బెయిళ్లు రద్దు చేయాలి, ఎంతమందిని కస్టోడియల్ విచారణ చేయాలి అది కూడా చెప్పాలని కోరింది. అలాగే రామ్ సింగ్, సునీతారెడ్డి దంపతుల మీద కేసును క్వాష్ చేస్తూ చట్టాన్ని దుర్వినియోగం చేయడానికే వాళ్ళ మీద కేసులు పెట్టారని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. అంటే ఆ రోజు పోలీసుల వైఖరిని, పోలీసులు తీసుకున్న ఏపీ పోలీసులు తీసుకున్న చర్యల్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. అలాగే సిబిఐకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. మీరు ఇంకా దర్యాప్తు చేయాలనుకుంటే మీకు ఇస్తామన్నట్టుగానే చెప్పింది. ఎవరెవరు బెయిల్ రద్దు చేయాలో చెప్పండి అని కోరింది. కస్టోడియల్ విచారణ కూడా ఎవరెవరిని చేయాలో చెప్పండి అని కోరింది. సిబిఐ ఇచ్చే సమాధానం మీద ఇప్పుడు తదుపరి దర్యాప్తు, వివేకా హత్య కేసులో తదుపరి దర్యాప్తు, నిందితుల బెయిళ్ల రద్దు, నిందితుల కస్టోడియల్ విచారణ ఉంటుంది. సిబిఐ నిందితులతో రాజీ పడింది, కేంద్రం ఒత్తిడి వల్ల ఇది జరిగిందని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు సిబిఐ ఏం రిప్లై ఇస్తుందనేది చూడాలి. ఒకవేళ ఈ కేసు ఇంకా విచారించాల్సి ఉంది, నిందితుల బెయిల్ రద్దు చేయాలని కనుక కోరితే కడప ఎంపీ అవినాష్ రెడ్డికి ఇబ్బందులు తప్పవు. గతంలో అవినాష్ రెడ్డికి ఇబ్బందులు వచ్చినప్పుడల్లా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి పరిగెత్తుకుంటూ వెళ్ళేవారు. అక్కడ ఢిల్లీ పెద్దల కాళ్ళు పట్టుకునో వేళ్ళు పట్టుకునో మొత్తానికి అరెస్ట్ కాకుండా కాపాడేవాడు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో చూడాలి. మరి ఇప్పుడు ఆ అవకాశం ఉంటుందో లేదో చూడాలి. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తారో చూడాలి. ఇవాళ జరిగిన విచారణ తర్వాత మూలన పడిపోతుంది అనుకున్న ఈ కేసుకు సుప్రీంకోర్టు ఊపిరి పోస్తుందన్న ఒక నమ్మకం వచ్చింది. అలాగే సునీతారెడ్డి దంపతులకి, రామ్ సింగ్కి భారీ ఊరట లభించిందని చెప్పాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.